హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి బ్యాక్గ్రౌండ్లో చూసుకోండి, మన యొక్క రెండవ బిట్టు విశ్వ త్రీ జీ స్ప్రే చేసి ఇయాల్టికి ఎగ్జాక్ట్గా సిక్స్ డేస్ అవ్వడం జరిగింది. So six four five days అవ్వడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో ఎదుగుదల అనేది రావడం లేదని చెప్పాను కదా, ఇది కొట్టిన తర్వాత ఎదుగుదల అయితే చాలా అద్భుతంగా వచ్చింది. అదేవిధంగా ఫ్లవరింగ్ చూడండి మీరు ఏ విధంగా కనబడతా ఉందో, పూత కూడా చాలా బ్రహ్మాండంగా కనబడతా ఉంది. అండ్ చిట్టాకుతోటి మంచి గ్రోతింగ్ అయితే కంటిన్యూ ఉందండి, అద్భుతంగా ఉంది. సో విశ్వ త్రీ జీ రిజల్ట్ అసలు మనం తగ్గుముఖం చెప్పాల్సిన అవసరమే లేదు, అంత అద్భుతంగా రిజల్ట్ అయితే ఉంటుంది. కొట్టిన ప్రతి రైతుకు గుర్తించుకోవాల్సిందే. ఒకసారి మీకు బ్యాక్ వీడియోతో చూపిస్తాను, ఒకసారి చూడండి ఏ విధంగా కాపు దిగింది, ఏ విధంగా పిందెలు దిగుతున్నాయి, ఎలా గ్రోత్ వస్తుందో మీరు ఒకసారి అయితే చూడండి, మీకు చూపిస్తాను. సో అయితే చూడండి ఏ విధంగా కాపు అనేది ఎలా దిగుతా వస్తూ ఉందో, అండ్ గ్రోత్ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి. సో ప్రతి గనుపు గనుపులో కూడా మొత్తం కూడా కాపు వస్తూ నిటారుగా చెట్టు అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది, క్లీన్నెస్గా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఎంత క్లీన్గా ఉంటుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. చాలా క్లీన్గా వస్తుంది, చిట్టాకుతోటి దగ్గర దగ్గర గనుపులతోటి మంచి అద్భుతమైనటువంటి గ్రోతింగ్ ఉంటుందండి. మీరు ఎక్కడ కూడా చూడరు ఇలాంటి గ్రోతింగ్ని, అంత అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే ఉంటుంది. సో వాడినటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ త్రీ జీ ఎక్స్పర్ట్ అండ్ అదేవిధంగా triple nineteen and boron combination ఇచ్చే ఇవ్వడం జరిగింది. సో ఫ్లవరింగ్ అనేది చాలా తక్కువగా వస్తూ ఉంది తోటకని చెప్పేసి. సో ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత అయితే కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది, మంచి పూత వస్తూ ఉంది, అద్భుతమైనటువంటి కాపు వస్తూ ఉంది. చూడండి ఎంత చిట్టాకుతో ఏ విధంగా మొత్తం దగ్గర దగ్గర కనుపులతో ఏ విధంగా కాపు అనేది దిగుతూ ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఇక్కడ నల్లి ప్రభావం కూడా ఉందండి మన యొక్క రెండవ బిట్టులో. ఇంతటి నల్లి ప్రభావం ఉన్నటువంటి తోట పైన కూడా చాలా అద్భుతమైనటువంటి చక్కటి గ్రోతింగ్ అయితే తీసుకొని రావడం అయితే జరుగుతూ ఉంది. సో మనకు తోటలో చూసుకున్నట్లయితే కింద ఒకసారి చెట్టు కింద చూసుకున్నట్లయితే మీరు కాపు అనేది చాలా దారుణంగా చిన్న చెట్ల పైన అత్యధికంగా కాపు అనేది పడడం జరిగింది, గుజ్జు కాపు పడడం జరిగింది. అలా కాపు పడినటువంటి చెట్టు పైన కూడా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ని తీసుకురావాలంటే ఖచ్చితంగా అది విశ్వ త్రీ జీ తోటి మాత్రమే సాధ్యమండి. అండ్ అదేవిధంగా చక్కటి ఫ్లవరింగ్ రావాలన్నా, మనకు క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది ఉండాలన్నా, అండ్ ఫ్లవర్ అత్యధికంగా వచ్చి కాపు గట్టిగా నిలవాలన్నా కానీ ఖచ్చితంగా విశ్వ త్రీ జీ వాడుకోవాల్సిందే. సో చాలా అద్భుతంగా వస్తూ ఉంది, కాపు అయితే అద్భుతంగా దిగుతా వస్తూ ఉందండి. అండ్ చక్కటి గ్రోతింగ్ అనేది ఉంది. మీరు తోట మొత్తం చూసుకున్నా కూడా చక్కటి గ్రోతింగ్ అనేది కనబడతా ఉంటుంది.
సో మనం వాడినటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ త్రీ జీ ఎక్స్పర్ట్ మూడు పంతొమ్మిదిలు అండ్ బోరాన్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో పూత కూడా చూసుకున్నట్టు చాలా హెల్దీగా రావడం అనేది జరుగుతుందండి. సో చాలా వరకు నల్లి ప్రభావాన్ని కూడా తగ్గించిందని అయితే చెప్పుకోవచ్చు. సో చూడండి, చాలా వరకు నల్లి ప్రభావాన్ని కూడా తగ్గించిందని అయితే చెప్పుకోవచ్చు. సో చాలా చక్కగా వస్తుందండి తోట అయితే మాత్రం చాలా చక్కగా వస్తుంది. ఎక్కడ కూడా తీసిపోకుండా చాలా అద్భుతంగా వస్తూ ఉంది. చక్కటి గ్రోతింగ్ మనకు కావాల్సింది, చక్కటి గ్రోతింగ్ విత్ ఫ్లవరింగ్ తోటి. సో అది విశ్వ త్రీ జీ తోటి అయితే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుందండి. వన్ పర్సెంట్ కూడా డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంత చక్కటి గ్రోతింగ్ కనుక కావాలి అంటే ఖచ్చితంగా విశ్వ త్రీ జీ కొట్టుకోవాల్సిందే. సో సూపర్ ఆర్డిఎక్స్ కూడా మన మొదటి తోట పైన అద్భుతంగా మంచి. ఇదే విశ్వ త్రీ జీ నేను ఇంకా నా మొదటి తోట పైన కొట్టుంటే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చేది. కానీ మనం రెండో తోట పైన కొట్టాము. ఇక్కడ ఎందుకు కొంచెం రిజల్ట్ విషయంలో మీకు అంత గ్రోత్ అంటే ఇవాళకి ఐదవ రోజు ఆరవ రోజు, సో ఐదవ రోజు, so sixth day fifth day అన్నమాట. ఐదవ రోజు నాటికి మనకు గ్రోత్ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇంకా అద్భుతంగా రావాలి. కానీ కాపు కనుక చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి కింద కాపు అనేది పడడం జరిగిందండి ప్రతి చెట్టు పైన. అంత చెట్టు పైన కాపు ఉన్నా కానీ అద్భుతంగా ఈ విధంగా చూడండి ఏ విధంగా గుంజుకొని వచ్చిందో, అద్భుతంగా గుంజుకొని వస్తుంది. ఎంతటి కాపు ఉన్నా కానీ అద్భుతంగా గుంజుకు రావడంలో విశ్వ త్రీ జీ ముందుంటుందండి హండ్రెడ్ పర్సెంట్. సో చక్కటి కాపు నిలుపుతుంది, చక్కటి కాపుతో పాటు అద్భుతమైనటువంటి గ్రోతింగ్ తీసుకొని వస్తుంది. సో మంచి ఫ్లవరింగ్ తీసుకొని వస్తుంది. నిటారు ఆ కాపంతా కూడా నిలా మంచిగా వచ్చేలా చేస్తుంది. బొడ్డె పూత లాంటిది ఏమన్నా కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అండ్ చక్కటి గ్రోతింగ్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో విశ్వ త్రీ జీ ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందండి హండ్రెడ్ పర్సెంట్. సో నేనైతే గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఇదే విశ్వ త్రీ జీని. నేను దగ్గర దగ్గర నా తోటలో నేను మూడు నుంచి నాలుగు సార్లు వాడుతాను. విశ్వ త్రీ జీ ఎక్స్పర్ట్ మూడు పంతొమ్మిది కాంబినేషన్ ఒకసారి, విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా ఒకసారి వాడాను పోయినసారి, విశ్వ త్రీ జీ ప్లస్ ఎక్స్పోనస్ వాడాను. ఈ విధంగా మూడు సార్లు వాడడం జరిగింది, మూడు నుంచి నాలుగు సార్లు వాడడం జరిగింది. సో ఈ సంవత్సరం మొదటి స్ప్రేయింగ్ అయితే మనము విశ్వ త్రీ జీ ఎక్స్పర్ట్ మూడు పంతొమ్మిది అండ్ బోరాన్ అయితే కలిపి స్ప్రే చేయడం జరిగిందండి. రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు కొట్టుకోదగ్గ మందు అండి, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదగ్గ మందు. సో ఈ మందు కనుక మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి డయల్ చేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్పే నెంబర్కి మీరు ఫోన్పే చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Within twenty four to forty eight అవర్స్లో మీ దగ్గరికి మందు ఉంచేటువంటి బాధ్యత మాదండి. సో రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ ఉంది. సో పురుగు, దోమ, ముడత, నల్లి అంతా క్లీన్ చేసుకొని చాలా చక్కటి గ్రోతింగ్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో గ్రోతింగ్. ఇంతకు మించి మనకు కావాల్సింది ఏంటండి, చక్కటి గ్రోతింగ్ కావాలి, మంచి పూత కావాలి. నల్లి ప్రభావం ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి ముడత ప్రభావం లేకుండా ఎంత చక్కగా తీసుకొని వస్తా ఉందో చూడండి. అంతటి నల్లి ప్రభావంలో కూడా చక్కగా గ్రోత్ తీసుకొచ్చేటువంటి సామర్థ్యత కేవలం ఈ యొక్క విశ్వ త్రీ జీకి మాత్రమే ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందు ఈ యొక్క విశ్వ త్రీ జీ అనేటువంటి మందండి. So thank you friends, thank you so much for watching. So కాపు చూడండి ఎంత అద్భుతంగా దిగుతా వస్తూ ఉందో. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ విశ్వ త్రీ జీ మందు పది మంది రైతులకు చేరాలి అంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చుకోండి. సో చక్కటి మందు ప్రతి ఒక్క రైతుకి చేరాలి అండ్ ప్రతి ఒక్క రైతులు దీని యొక్క లాభాన్ని అయితే పొందాలని ఆశిస్తున్నాను. So thank you friends, thank you so much for watching.